People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మధ్యప్రదేశ్లో దారుణం. దళిత దంపతులకు చెప్పుల దండ వేసి స్తంభానికి కట్టేసి కొట్టిన వైనం. వారు పొలిటికల్ టూరిస్టులు. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలపై ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ సెటైర్. సింగపూర్లో మళ్లీ కొవిడ్ వేవ్. వారంలోనే ఇరవై ఆరు వేల మందికి వైరస్. ఒకటి పాయింట్ సున్నా ఏడు కోట్ల ఓట్లు పెరిగాయి. నాలుగు దశల తుది పోలింగ్ శాతాలు వెల్లడి. మధ్యప్రదేశ్లోని అశోక్ నగర్ జిల్లాలో దళిత దంపతులను స్తంభానికి కట్టేసి కొట్టిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అంతటితో ఆగకుండా వారికి చెప్పుల దండ వేసి ఊరేగించారని పోలీసులు తెలిపారు. బాధితుల కుమారుడు ఓ మహిళను వేధించిన ఘటనలో నిందితుడిగా ఉన్నాడని పేర్కొన్నారు. అయితే ఆ ఘటన జరిగిన తర్వాత ఆ వృద్ధ దంపతులు ఊరు విడిచి వెళ్లారని చెప్పారు. అయితే ఈ నెల పదిహేడున తిరిగి గ్రామానికి వచ్చారని, దీంతో ఆ మహిళ భర్త మరో తొమ్మిది మందితో కలిసి వారిపై దాడి చేశారని తెలిపారు. వారిద్దరిని స్తంభానికి కట్టేసి కొట్టారని, చెప్పుల దండ వేసి ఊరేగించారని చెప్పారు. అయితే దంపతుల ఫిర్యాదు మేరకు దాడికి పాల్పడిన పది మందిపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రస్తుతం నిందితులంతా పరారీలో ఉన్నారని, వారి కోసం గాలిస్తున్నామని చెప్పారు. బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులపై ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ తీవ్రంగా స్పందించారు. ఆయా రాష్ట్రాల సీఎంలు తమ రాష్ట్రాల్లో పరిస్థితిని చూసుకోవాలని హితవు చెప్పారు. బీజేపీ నేతలను రాజకీయ పర్యాటకులు అని అభివర్ణించారు. ఒడిశాలో రెండో దశ అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి శనివారం తెరపడింది. అధికార బీజేడీ, ప్రతిపక్ష బీజేపీ నేతల మధ్య తీవ్ర విమర్శలు, ప్రతి విమర్శలతో వేడి పెరిగింది. ఒడిశా అసెంబ్లీ ఎన్నికలు నాలుగు దశల్లో జరుగుతున్నాయి. బీజేపీ తరపున ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, ఛత్తీస్గఢ్, హర్యానా, అస్సోం రాష్ట్రాల సీఎంలు ఒడిశా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. బీజేపీకి అధికారం ఇస్తే ఒడిశాను నెంబర్ వన్ రాష్ట్రంగా చేస్తామని హామీలు గుప్పించారు. అస్సోం సీఎం హిమంత బిశ్వశర్మ వ్యాఖ్యలపై నవీన్ పట్నాయక్ వీడియో సందేశం ద్వారా స్పందించారు. ఒడిశాలో కంటే అసోంలో తలసరి అప్పు రెట్టింపు అని, మీ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోండని సూచించారు. తమ పార్టీ నేతలను పొలిటికల్ టూరిస్టులు అని నవీన్ పట్నాయక్ చేసిన వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ స్పందిస్తూ ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా రాజకీయ టూరిస్టులు ఎలా అవుతారని ప్రశ్నించారు.
సింగపూర్లో కోవిడ్ నైన్టీన్ కొత్త వేవ్ కోరలు చాచింది. వారం రోజుల్లోనే ఇరవై ఆరు వేల మంది వైరస్ బారిన పడ్డారు. ఈ నెల ఐదు నుంచి పదకొండు తేదీల మధ్య ఇరవై ఐదు వేల తొమ్మిది వందల కొత్త కేసులు నమోదైనట్లు వైద్య ఆరోగ్య మంత్రి కుంగు తెలిపారు. ప్రజలు మళ్లీ మాస్కులు ధరించాలని, కేపీ టూ వేరియంట్ వ్యాప్తి పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దవాఖానాలు పడకల సామర్థ్యాన్ని మెరుగుపరుచుకోవాలన్నారు. వచ్చే రెండు నుంచి నాలుగు వారాల్లో కోవిడ్ కేసులు గరిష్ట స్థాయిలో పెరుగుతాయని, జూన్ మధ్య వరకు కేసులు అత్యధికంగా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లు వెల్లడించారు. ఏప్రిల్ చివరి వారంలో పదమూడు వేల ఏడు వందల కేసులు నమోదైనట్లు వివరించారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల్లో నాలుగు విడతల్లో పోలైన తుది ఓటింగ్ శాతాన్ని ఎన్నికల సంఘం శుక్రవారం విడుదల చేసింది. ఈసీ చెప్పిన వివరాల ప్రకారం అన్ని నియోజకవర్గాల్లో కలిసి పోలింగ్ రోజున ప్రకటించిన ఓట్ల సంఖ్యకు తాజాగా వెల్లడించిన తుది ఓట్ల మధ్య ఒకటి పాయింట్ సున్నా ఏడు కోట్ల తేడా ఉంది. మొదటి విడతలో ఈ తేడా పద్దెనిమిది పాయింట్ ఆరు లక్షలు, రెండో విడతలో ముప్పై రెండు పాయింట్ రెండు లక్షలు, మూడో విడతలో ఇరవై ఒకటి పాయింట్ ఒక లక్ష, నాలుగో విడతలో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది లక్షలతో మొత్తం ఒకటి పాయింట్ సున్నా ఏడు కోట్ల ఓట్లు పెరిగాయి. సగటున ఒక్కో నియోజకవర్గంలో పెరిగిన ఓట్లు ఇరవై ఎనిమిది వేలుగా తేలాయి. దీనిపై ఈసీ వివరణ ఇస్తూ ఎన్నికలైన తర్వాత ప్రకటించిన ఓట్లలో పోస్టల్ ఓట్లను చేర్చలేదని తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.